ఈరోజు ఆలేరు నియోజకవర్గం సంబంధించి విద్యుత్ శాఖ మీద సమీక్ష సమావేశం ఏర్పాటు చేసినాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలన ద్వారా సంక్షేమ పథకాలు అందించట్లో ముఖ్యంగా గృహజ్యోతి పథకం ఆలేరులో ప్రతి ఒక్క ఇంటికి 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అందియాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే అభయహస్తం 6 గ్యారంటీలో ఒకటి గృహజ్యోతి పథకాన్ని ఇంప్లిమెంట్ చేసేట్లో ఏ గ్రామంలో కూడా లబ్ధిదారుడు ఇబ్బంది పడొద్దని చెప్పి దాని మీద రివ్యూ పెట్టి, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రైతన్నలకు కానీ గ్రామాలలో కూడా ఆటంకం లేకుండా విద్యుత్ సరఫరా చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. అధికారులు కూడా ఇవాళ రివ్యూలో గత ప్రభుత్వం కంటే ఎక్కువ కరెంటు, నాణ్యమైన కరెంటు రైతులకు 24 గంటలతో పాటు గ్రామాలలో కూడా ఎక్కడ ఆటంకం లేని విద్యుత్ అందిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల మీద కానీ ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఏ రకంగా సహకారం అందాలి, ఇలా అన్ని 8 మండలాలకు సంబంధించి ఏఈలు, డిఈలు, ఏడీలతోటి సమీక్ష సమావేశం చేసినాం. వర్షాకాలం వస్తున్నందున ఈ గాలి దుమారాలు కానీ వర్షాలకు ఎక్కడ కూడా కరెంటు అంతరాయం కలగొద్దు, ఏ ఒక్క రైతుకి ఇబ్బంది కావద్దు, ఏ ఒక్క బెనిఫిషియరీకి కూడా ఇబ్బంది కావద్దు అని చెప్పి సమీక్ష సమావేశం పెట్టినాం. ఆలేరు నియోజకవర్గంలో ఇప్పటికిప్పుడు 8 మండలాల్లో సబ్ స్టేషన్ కావాలని చెప్పి, లో వోల్టేజ్ ఉండకుండా సబ్ స్టేషన్ కావాలని కోరితే ఆత్మకూరు, బొమ్మల రామారం, రాజాపేట, గుండాలలో మొదటి విడతగా 8 సబ్ స్టేషన్లు యుద్ధప్రాతిపదికన చేయాలని చెప్పి మా దృష్టికి తీసుకొస్తే అది గౌరవ మంత్రి దృష్టికి కూడా తీసుకుపోయి వాటిని ఇమీడియట్లీ శాంక్షన్ చేస్తామని చెప్పినాం. ఎక్కడ కూడా లో వోల్టేజ్ సమస్య ఉండొద్దు, రైతులకు ఎక్కడ ఇబ్బంది కావద్దు, వర్షాభావం పరిస్థితుల్లో ఎక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ దగ్గర కానీ ఎక్కడైతే ఇనుప పోలు ఉంటాయో అక్కడ షార్ట్ సర్క్యూట్ రావద్దని తగు జాగ్రత్త తీసుకోమని చెప్పినాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చేపట్టినటువంటి సంక్షేమ పథకాల్లో గృహజ్యోతితో పాటు రైతులకు అందించే నాణ్యమైన కరెంటు కూడా ఎక్కడ అంతరాయం కలగకుండా చర్యలు తీసుకొని గ్రామాలలో లూజ్ లైన్ లేకుండా ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోమని చెప్పి, అదేవిధంగా ప్రజలకు మేము ఇచ్చినటువంటి గ్యారంటీలతో ఈ గ్యారంటీని కూడా పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేయడం కోసం అన్ని మండలాల్లో సమస్యలు తెలుసుకొని ఏదైతే గ్రామాలలో ఉన్నటువంటి రిప్లేస్మెంట్ పోల్ కానీ, లూజ్ లైన్లు కానీ, రైతులకు ఎక్కడైతే లో వోల్టేజ్ ఉందో అక్కడ కూడా ట్రాన్స్ఫార్మర్ బీగాలని చెప్పి అక్కడ అధికారులకు ఆదేశాలు ఇచ్చినాం. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో, అదేవిధంగా శాఖ సంబంధించినటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి దృష్టి కూడా తీసుకుపోయి ఇక్కడ ఎక్కువ నిధులు తెచ్చి కరెంటు సమస్యలు లేకుండా ఇక్కడ ఏ విధంగా అంతరాయాలు కలగకుండా అకాల వర్షాలకు కానీ ఇక్కడ విపత్కర పరిస్థితులు కూడా ఏ ఒక్క రైతన్న కానీ ఏ ఒక్క విద్యుత్ వినియోగదారుడు నష్టపోకుండా ఎక్కడికప్పుడు చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులను ఆదేశించి ఇలా విద్యుత్ శాఖ మీద సమీక్ష సమావేశం పెట్టినాం. అందరూ ఏడీలు, ఏఈలు, డిఈలు కూడా వచ్చి ఉన్నటువంటి సమస్యల పట్ల క్షుణ్ణంగా అర్థం చేసుకొని ఏ విధంగా ఆలేరులో కరెంటు సమస్య ఉండకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటాం వాళ్ళు చెప్పారు. వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని ఇంకా మన నాణ్యమైన కరెంటు అందించి ఏ ఒక్క లబ్ధిదారునికి ఇబ్బంది కలగకుండా తగు చర్యలు తీసుకుంటామని తెలియజేసినాం.
గృహజ్యోతిలో చాలా మంది రిజెక్ట్ అయ్యారు, రాలేదు కొంతమంది ఎలిజిబుల్ క్యాండిడేట్.
కొంతమంది గృహజ్యోతి పథకంలో రేషన్ కార్డు మ్యాచ్ కాకుండా అప్పుడు వాళ్ళు దరఖాస్తు చేసుకునే క్రమంలో వాళ్ళ మీటర్ నెంబర్ కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఆధార్ నెంబర్ కానీ కొన్ని తప్పులు దొరకడం వల్ల అలాంటి వాళ్ళకే తప్ప మిగతా 90% ఈ స్కీమ్ సక్సెస్ అయింది. ఇంకొక 10% ఏమన్నా 5% అటు ఇటు ఉంటే కూడా ఎవరన్నా అప్లై చేసుకోమన్న వాళ్ళు కానీ ఏదైతే తప్పుగా నమోదు చేసుకున్న వాళ్ళు కొంతమందికి ఆధార్ కార్డు లేకపోవడం, కొంతమందికి రేషన్ కార్డు లేకపోవడం దానివల్ల ఆగిపోయింది తప్ప ప్రభుత్వం నుంచి 100కి 100 పాలు గృహజ్యోతి స్కీమ్ ఇంప్లిమెంట్ చేయాలనే గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాలు కాబట్టి తప్పకుండా ఎవరైతే మిస్ అయిన వాళ్ళు ఏదైతే ఆ మ్యాచ్ కానీ రేషన్ కార్డులు కానీ మీటర్ నెంబర్ ఏమైనా తప్పు రాస్తే అలాంటి కొన్ని ఇబ్బందులు వస్తే కూడా ప్రతి మండల ఆఫీసు, ఎంపీడీ ఆఫీస్కి ఆదేశాలు ఇచ్చడం, వీళ్ళని కూడా కోఆర్డినేట్ చేసి ఎంతమంది గృహజ్యోతి కింద లబ్ధి అవుతున్నారు, ఇంకెంతమందికి ఏమైనా మిస్ అయ్యారా ఆ లీస్టు తీసుకోమని చెప్పినాం. కాబట్టి ఏ ఒక్క లబ్ధిదారుని కూడా ఇబ్బంది లేకుండా గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి ఈ స్కీము తల్లి సోనియా ఇచ్చినటువంటి అభ్యాసంలో 6 గ్యారంటీలో ఇదొకటి కాబట్టి ప్రతి ఒక్కరికి లబ్ధి అయ్యే విధంగా చేస్తాం.
కరెక్ట్, అదే కరెక్షన్ ఆప్షన్ వస్తలేదు.
ఎడిట్ ఆప్షన్.
ఎడిట్ ఆప్షన్ వస్తుంది.
ఎడిట్ ఆప్షన్కు స్టేట్ మొత్తం యూనిట్గా ఉంది కాబట్టి దాని మీద కూడా ఎడిట్ ఆప్షన్ కోసం అక్కడ సంబంధిత వాళ్ళతో మాట్లాడి ఎవరైతే కొంచెం తప్పులు జరిగినాయో లేకపోతే మిస్పేస్ అయినాయో వాళ్ళకి అడాప్షన్ చేసి వాళ్ళ పేరు నమోదయ్యేట్టుగా చేస్తాం.